Hello friends, ఎలా ఉన్నారు? Welcome to our Lalitha Kathalu channel. ఈరోజు మన లలిత సనాతనం అనే డివోషనల్ ప్లేలిస్ట్లో భాగంగా అనూరుడు గురించి తెలుసుకుందాం. అసలు అనూరుడు ఎవరు? ఈయన సూర్య భగవానునికి రథసారథిగా ఎలా అయ్యాడో అనే కథను ఈరోజు మనం తెలుసుకుందాం. పూర్వం సత్యయుగంలో శ్రీ మహావిష్ణువు నాభికమలం నుండి బ్రహ్మదేవుడు జన్మించాడు. బ్రహ్మ మానస పుత్రులుగా, అంటే బ్రహ్మదేవుడి మనస్సు నుండి పుట్టినవారు అని అర్థం. బ్రహ్మ మానస పుత్రులుగా మరీచి, అత్రి, అంగీరసుడు, పుల్హస్తుడు, పులహుడు, క్రతువులు జన్మించారు. ఈ బ్రహ్మమానస పుత్రులు ప్రజాపతులను సృష్టించారు. మరీచి అనే బ్రహ్మమానస పుత్రుడు కశ్యప ప్రజాపతికి జన్మనిచ్చాడు. ఆ విధంగా కశ్యప ప్రజాపతి యొక్క తండ్రి పేరు మరీచి మరియు తల్లి పేరు కళ. కశ్యపుడు ప్రజాపతులలో ముఖ్యుడు. కశ్యపం అంటే తాబేలు అని అర్థం. ఆకారాత్ కూర్మం అని మన పురాణాల్లో ఉంది. అంటే ఈయన ఆకారం కూర్మం లేదా తాబేలులా ఉంటుంది అని అర్థం. పురాణాల్లో పేర్కొన్న అత్యంత ప్రాచీనమైన ఋషులలో ఒకడు కశ్యపుడు. కశ్యపుని పేరు మీదగానే కాశ్మీర దేశానికి ఆ పేరు వచ్చింది అని చెబుతారు. మన పురాణాల ప్రకారం కశ్యప ప్రజాపతికి మొత్తం పదమూడు మంది భార్యలున్నారు. వీరిలో దితి, అదితి, వినత, కద్రువ, సురస, అరిష్ట, ఇల, ధనువు, సురభి, చేల, తామ్ర, వశ, ముని మొదలైన వారు. ఈ పదమూడు మంది భార్యలు దక్షుని కుమార్తెలే. వినత, కద్రువలు తమ భర్త అయిన కశ్యప ప్రజాపతిని సేవిస్తూ గర్భవతులయ్యారు. భార్యల యొక్క కోరికను అనుసరించి కశ్యప ప్రజాపతి వినతకు నీకు మహాబలవంతులు పరాక్రమవంతులు అయిన ఇద్దరు కుమారులు జన్మిస్తారని, మరొక భార్య అయిన కద్రువకు నీకు వీరవంతులు తేజో పరాక్రమవంతులు అయిన వెయ్యి మంది పుత్రులు జన్మిస్తారని చెప్పి మీ గర్భాలను మీరే సంరక్షించుకోవాలి అని వారికి ఆదేశించి తపోవనానికి వెళ్ళిపోయాడు కశ్యపుడు. వినతకు రెండు గ్రుడ్లు, కద్రువకు వెయ్యి గ్రుడ్లు కలిగాయి. ఆ అండాలను వారు నేతి కుండలలో పెట్టి భద్రంగా కాపాడుతున్నారు. ఐదు వందల సంవత్సరాలు గడిచాయి. కద్రువకు కలిగిన వేయి గ్రుడ్ల నుంచి భయంకరమైన విషసర్పాలు జన్మించాయి. వారినే కాద్రవేయులు అంటారు. వినతకు కలిగిన అండాలు మాత్రం ఫలించక అలాగే ఉన్నాయి. తన సోదరి కద్రువ సంతానవతి అయి పిల్లలతో ఆడుకుంటూ ఆనందిస్తుంటే చూసిన వినత తనకు ఇంకా అలాంటి ఆనందం కలగలేదే అని ఆతృతతో ఒక గుడ్డును చితక్కొట్టేసింది.
అప్పటికి శరీర పైభాగం మాత్రమే కలిగిన ఒక కుమారుడు ఉదయించాడు. అతనికింకా తొడలు, కాళ్ళు, పాదాలు తయారు కాలేదు. అలా అర్ధ శరీరంతో జన్మించిన ఆ కుమారుడు తన అవిటితనానికి చింతిస్తూ, అమ్మా, అసూయకు లోనై తొందరపాటుతనంతో నువ్వు చేసిన ఈ చర్య వల్ల నేను అవిటివాడినయ్యాను. నా శక్తియుక్తులన్నీ పరుల సేవలకు వినియోగిస్తూ సేవకుడిగా బ్రతికే దౌర్భాగ్య స్థితిని కల్పించావు. ఇందుకు ప్రతిఫలంగా నీవు కూడా నీ సవతికి ఐదు వందల సంవత్సరాలు సేవలు చేస్తూ దాసిలా బ్రతుకు అని శపించాడు. వినత కన్నీళ్లతో తన కుమారుణ్ణి మన్నించమని వేడుకుంది. అమ్మా, ఈ రెండవ అండాన్నైనా జాగ్రత్తగా కాపాడుకో. ఈ అండంలో నుంచి ఉద్భవించే నీ రెండవ కుమారుడు నీ దాసిత్వాన్ని తొలగిస్తాడు అన్నాడు. అతని పేరే అనూరుడు. ఉరువులు అంటే తొడలు లేకుండా జన్మించాడు కనుక అతనికి అనూరుడు అని పేరు పెట్టాడు కశ్యప ప్రజాపతి. ఇదిలా ఉండగా క్షీరసాగర మదనంలో జనించిన అమృతాన్ని మోహిని దేవతలకు పంచుతున్న సమయంలో రాహుకేతువులు దేవతల రూపాల్లో వచ్చి అమృతపానానికి సిద్ధపడ్డారు. అది గ్రహించిన సూర్యచంద్రులు వారి మోసాన్ని జగన్మోహిని రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకు చెప్పారు. శ్రీహరి తన చక్రంతో రాహుకేతువుల తలలు ఖండించాడు. అయితే అమృతపానం అప్పటికే చేసినందువల్ల వారి ప్రాణాలు పోలేదు. అప్పటినుంచి రాహుకేతువులు సూర్యచంద్రులను బాధిస్తూనే ఉన్నారు. ఈ విషయంలో దేవతలెవరూ సూర్యచంద్రులకు సహాయపడలేదు. చంద్రుడు శీతల కిరణుడు, పైగా సూర్య తేజస్సు మీద ఆధారపడినవాడు. అతనికి దేవతలపై అలిగే శక్తి లేదు. కానీ సూర్యుడు స్వయం ప్రకాశుడు, మహాశక్తిమంతుడు. అందుకే సూర్యుడు దేవతలపై అలిగి సమస్త లోకాలను భస్మం చేయాలనే సంకల్పంతో తన దహన శక్తిని వేయింతలు పెంచాడు. ఆ ప్రచండ తాపానికి లోకాలు తల్లడిల్లిపోతుంటే భయకంపితులైన దేవతలందరూ బ్రహ్మదేవుని సలహా మేరకు అనూరుణ్ణి సహాయం అర్థించారు. పరోపకార పారాయణుడైన అనూరుడు సూర్యుణ్ణి సమీపించి, అగ్రజ ప్రణామములు. నీవు సమస్త లోకాలకు ప్రాణాధారుడవు, పైగా లోక బాంధవుడవు. కన్నతండ్రిలా కాపాడవలసిన నీవే ఇలా కాఠిన్యం వహిస్తే ప్రాణకోటికి దిక్కెవరు? ఈ తమ్ముణ్ణి ప్రార్థనలు ఆలకించి శాంతించు అని వేడుకున్నాడు అనూరుడు సూర్యుణ్ణి.
సూర్యుడు ప్రసన్నుడై, సోదరా, నీ పరోపకార చింతన నాకు ఆనందం కలిగించింది. ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అగ్రజ, కన్న తల్లి తొందరపాటు కారణంగా నేనిలా అవిటివాడినయ్యాను. ఈ సృష్టి సౌందర్యాలన్నిటినీ చూస్తూ సంచరించాలని నా కోరిక. కనుక నీ రథసారథినై నా కోరిక తీర్చుకుంటాను, అనుగ్రహించు అని అడిగాడు అనూరుడు. సూర్యుడు అంగీకరించాడు. నాటి నుంచి అనూరుడు సూర్య రథ సారథి అయ్యాడు. అనూరునికి భార్య స్యేని. వీరిద్దరికీ కలిగిన వారే సంపాతి, జటాయువు అనే సంతానం. కథ సమాప్తం. హలో ఫ్రెండ్స్, మా కథా వీడియోలు మీకు బాగా నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయటం కోసం please like, comment, share and subscribe to our channel. Thank you.